Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. Thumbnail చూసింటేనే మీకు తెలిసింటుంది మన రెసిపీ ఏంటో అనేసి. ఆయిల్ తక్కువగా పీల్చేలాగా క్రిస్పీగా వచ్చేలాగా alasanda vadalu ఎలా చేయాలో మనము ఈ వీడియోలో చూద్దామండి. ఏదైనా పండగలకైనా కూడా మనము దేవునికి నైవేద్యంగా పెట్టడానికి ఇవి చేస్తూ ఉంటాము కదా అండి. అది ఎలా చేయాలో మనము చూద్దాము. వీటిని పెరుగులో అయినా కూడా తినవచ్చు, లేదంటే ఏదైనా నాన్ వెజ్ లేకైనా కూడా వేసుకోవచ్చండి. ముందుగా మనము 3 గ్లాసుల్ని అలసంద పప్పును తీసుకొని నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఆ నీళ్లు వంపేసి తర్వాత నీళ్లు పోసుకొని మనము 2 అవర్స్ మనము అలసంద పప్పుని నానబెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు కాకుండా 2 అవర్స్ నానితే సరిపోతుందండి. ఇలా నానిన తర్వాత వీటిలోని పొట్టు పోయేలాగా బాగా కడుక్కోవాలి. ఒక 3-4 టైమ్స్ అయితే మనం కడిగితే సరిపోతుందండి. దాంట్లో పొట్టు అంతా వెళ్ళిపోయి మనకు క్లీన్గా అలసంద పప్పు రెడీ అయిపోతాయి. ఇంక ఈ పప్పుని మనము ఇలా హోల్స్ ఉన్న బౌల్లోకి వేసుకొని బాగా వడవేసుకోవాలి. నీళ్ళు ఉడిగిపోతే మనకు పిండి మెత్తగా లేకుండా బాగుంటుందండి. అప్పుడు మనకు వడలు కూడా బాగుంటాయి. ఇంకా నీళ్ళు వడిగిపోయిన పప్పుని మనము గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు పప్పును గ్రైండ్ చేసుకున్నప్పుడే మనము ఇందులోకి రాళ్ళ ఉప్పును వేసుకుంటే బాగా కరిగిపోయి మిక్స్ అయిపోతుందండి. పిండి మరీ మెత్తగా కాకుండా కొంచెము బరకగా గ్రైండ్ చేసుకుంటే వడలు మనకు క్రిస్పీగా వస్తాయి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. ఇంకా రోట్లో రుబ్బి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందైతే మేము కూడా రోట్లోనే చేసేవాళ్ళము. ఇప్పుడైతే రోల్ లేదు కాబట్టి ఇలా చేసుకుంటున్నాము. ఇంకా మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా అల్లము, ఒక వెల్లుల్లిపాయ, అలాగే 20 పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిలోకి 4 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా ఒక్కొక్క కట్ట సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఇందులోకి ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇదంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం చూసుకొని ఇక్కడ మనకు ఏమైనా కావాలంటే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి. ఇంకా మనకు వడలు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. ఇంకా ఈలోపు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇంకా మనకు రెడీ అయిన పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వడలు తట్టేసుకోవడమే. వడలు తట్టుకోవడానికి ఏదైనా కాటన్ క్లాత్ తీసుకుంటే మనకు వడలు తట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా తట్టేసుకొని ఇంకా బాగా వేడైన ఆయిల్లోకి వేసేసుకోవాలి.
మరి హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం లో ఫ్లేమ్లో మనము వడల్ని కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. హై ఫ్లేమ్లో అయితే తొందరగా రెడ్డిష్ వచ్చేస్తాయి, లోపల కాలకుండా ఉంటుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఒక పక్క కాలిపోతే రెండో వైపు తిప్పేసుకొని రెండు వైపులా బాగా రెడ్గా వచ్చేలాగా కాల్చుకునేసేయాలండి. చూడండి, మనకు వడలు చూస్తుంటూనే తినాలనిపిస్తుంది కదా. మేమైతే ఇంకా నాటుకోడి పులుసులే కూడా ఈ వడల్ని చేసుకుంటామండి. నాటుకోడి పులుసు ఎలా చేయాలి అనేది మన వీడియోలో నేను ఆల్రెడీ షేర్ చేశానండి. మీకు ఎవరికైనా కావాలంటే వెళ్ళి చూడండి. ఇంకా మనకు వడలైతే రెడీ అయిపోయినాయి. వీటిని పెరుగులో అయినా కూడా తినవచ్చండి, లేదు అంటే రెడ్ చట్నీతో అయినా లేదా నార్మల్ వేరుశనగ పప్పు చట్నీతో అయినా కూడా తినవచ్చు. మేమైతే పెరుగుతో తింటామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.